శ్రీముఖి ఒక మంచి యాక్టర్, ఒక మంచి కమెడియన్ అండ్ ఒక మంచి యాంకర్. యాంకర్ అంటే మనల్ని అందరినీ చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది తనదైన శైలిలో. అయితే రీసెంట్గా sankranthikivasthunnam సినిమా ఈవెంట్లో ఆవిడ మాట్లాడిన మాటలు చాలామందికి ఒళ్ళు మండేలా కలిగించింది. అండ్ ఆవిడ మాట్లాడిన మాటలు వింటే నిజంగా నాకు కూడా చాలా కోపం వచ్చింది. ఆ మాటలు ఏంటంటే, రామలక్ష్మణులు ఫిక్షనల్ అంట, దిల్ రాజు వంశీ ఒరిజినల్ అంట. పేమెంట్ కోసం ఏది పడితే అది మాట్లాడేయడం, కొంచెమైనా సెన్స్ ఉండాలి. అవగాహన లేని వాళ్ళకి మైక్ ఇస్తే ఇలాగే ఉంటుంది. అసలు యాక్చువల్గా ఈ ఈవెంట్కి రావాల్సింది సుమా గారు, కానీ ఆవిడకి డేట్స్ ఖాళీ లేకపోవడం వల్ల ఈ ఈవెంట్కి యాంకర్గా రాలేకపోయారు. మన కర్మ కొద్దీ ఈ శ్రీముఖి గారు వచ్చి పెంట పెంట చేసేసారు మొత్తం. సైంటిస్టులే చెప్పారు 7000 ఇయర్స్ బ్యాక్ రామాయణం జరిగింది అండ్ రామ లక్ష్మణులు ఒరిజినల్ అని. కానీ ఈవిడ అవగాహన లేకుండా మాట్లాడిన మాటలకి చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి అండ్ ఈవిడ మీద చాలామంది కస్సుబుస్సుమంటున్నారు. అయితే ఈవిడ తెలిసి మాట్లాడిందా తెలియక మాట్లాడిందా అనేది పక్కన పెడితే ఫిక్షనల్ అనడం చాలా తప్పు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.